నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఆదెమ్మ సత్రం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి మంత్రి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు లోకేష్ నాంది పలికారన్నారు. నేడు టీడీపీ పార్టీకి దిశానిర్దేశంగా లోకేష్ బాబు వ్యవహరిస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం మరింత అభివృద్ధి వైపు నడిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, దాసరి విజయ్ కుమార్, పిఎల్ రావు, రవీందర్ రెడ్డి, ముంగర గోపాల్ యాదవ్, లేబూరు ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి, కూకటి వెంకటేశ్వర్ రెడ్డి, బొద్దుకూరు సుధాకర్, షఫీ, సుబ్రహ్మణ్యం, కదురు రాధయ్య తదితరులు.
సందర్భంగా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం జగదేవపేట గ్రామంలో ఈ హై స్కూల్లో పిల్లల మధ్య లోకేష్ గారికి కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన IT శాఖ మంత్రులు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకొస్తూ పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఎంతో కష్టపడుతున్నారు. ఆయనకి పిల్లలన్నా కూడా చాలా ఇష్టం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిల్లల మధ్య హై స్కూల్లో జరుపుకుంటున్నాం. అందరికీ ఆయనకి పేరు పేరున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగదేవపేట గ్రామంలో ఇక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో మా యువ నాయకులైనటువంటి భవిష్యత్తు ఆశాకిరణం తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు విద్యాశాఖ మంత్రులు, IT శాఖ మంత్రులుగా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఒక మంత్రి మార్గంలో ఉండడం వల్ల ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ 2019, 14, 24 మధ్యకాలంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందనే తరుణంలో తెలుగుదేశం పార్టీకి ఒక దిక్సూచిగా, తెలుగుదేశం పార్టీకి యొక్క శ్రేణులకి, రాష్ట్ర ప్రజానీకానికి నేనున్నానని ఒక భరోసా ఇస్తూ వారు చేసిన పాదయాత్ర వలన దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్లు కుప్పం నుంచి విశాఖపట్నం దాకా వారు చేసిన సుదీర్ఘ విరామం లేని పాదయాత్ర వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పనిచేయడం, అదేవిధంగా కూటమి శ్రేణులు కూడా అందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడం, ప్రజలు కూడా వారి యొక్క పాదయాత్రలో వారు ప్రజలకు ఇచ్చిన భరోసాని ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్మడం వలన ఈరోజు కూటమి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో ఘన విజయం సాధించడం, ఇక్కడ మంచి మెజార్టీతో మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఇక్కడ విజయం సాధించడం జరిగింది. వారి యొక్క ఆదేశాల మూలకంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ఘనంగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గారి ఆదేశాల ప్రకారం జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు జగదేవపేటలో ఉదయం పల్లిపాడులో కూడా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా తెలియజేయడం ఏంటనగా నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా కాకుండా భవిష్యత్తులో వారు ఇంకా ఉన్నత పదవులకు అధిరోహించాలని, అదేవిధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా వారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఒక దశ దిశ చూపించే భవిష్యత్తు నాయకుడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా భావిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి వారికి మా యొక్క సంపూర్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.